జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ఇద్దరు వ్యక్తుల మధ్య స్నేహమైన, దాంపత్యమైన, సోదర ప్రేమైన, బంధుత్వమైన సక్రమంగా స్థిరంగా ఉండాలి అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అలాగే నమ్మకము, ప్రేమ ఉండాలి. కానీ మనలో చాలామంది వారు అనుకున్నది వారి మనసుకు అనిపించింది నిజం అనుకుంటారు. కనీసం ఎదుటి మనిషి చెప్తున్న దానిని వినడానికి కూడా ఇష్టపడకుండా గొడవను సృష్టించి దాన్ని పెద్దదిగా చేసి చివరికి విడిపోవటము, ఆత్మహత్యలు, విడాకులు, జన్మలో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నంతగా శత్రుత్వాన్ని పెంచేసుకుంటారు. ఇది దంపతుల మధ్య, అన్నదమ్ముల మధ్య, మిత్రులు ఎక్కడైనా జరగవచ్చు. ఇది కలియుగంలోనే కాదు, త్రేతాయుగంలో వాలి సుగ్రీవుల మధ్య కూడా ఇలాంటిదే జరిగింది. అసలు వీళ్ళ గొడవకి ఒక అపార్థమే కారణము. వాలి సుగ్రీవుడు అన్నదమ్ములు. కిష్కిందకి వాలి రాజు. ఒకనాడు మాయావి అనే రాక్షసుడు కిష్కిందపైకి యుద్ధానికి వస్తాడు. వచ్చి వాలిని చూసి యుద్ధానికి రమ్మని కవ్విస్తాడు. వాలికి ముందే కోపం ఎక్కువ, అందులోనూ మధుపానం చేసున్నాడు. ఎప్పుడైతే ఈ మాయావి యుద్ధానికి కవ్వించాడో వాలి పట్టరాని కోపంతో గుహ నుండి బయటికి వస్తాడు. వచ్చి మాయావితో యుద్ధం చేస్తాడు. వాలి మహాబలవంతుడు. వాలి కొట్టే దెబ్బలకి ఆ వాలితో యుద్ధంలో ఈ మాయావిడి రాక్షసుడు నిలవలేక పారిపోతాడు. సహజంగా యుద్ధం నుంచి పరిగెడుతున్నప్పుడు వాడు ఓడిపోయినట్లే లెక్క. కానీ ఈ వానర జాతికి అంత న్యాయం ఉండదు కాబట్టి వాలికి ఆ కోపము అణుచుకోలేక ఈ రాక్షసుడి వెంట పరిగెడతాడు. వాలి వెనకే సుగ్రీవుడు పరిగెడతాడు. ఈ రాక్షసుడు వాలి నుంచి తప్పించుకోవడానికి ఒక గుహలోకి దూరతాడు. వాలి కూడా రాక్షసుడిని వెంబడించి ఆ గుహ దగ్గరికి వెళ్ళి సుగ్రీవుడిని పిలిచి చెప్తాడు, నేను గుహలో నుండి బయటకు వచ్చే వరకు నీవెక్కడే ఉండమని అని చెప్పి వాలి ఆ గుహలోకి వెళతాడు. ఆ గుహలోకి వెళ్ళిన తర్వాత సుగ్రీవుడు నెల రోజుల పాటు గుహ బయటే కూర్చుంటాడు. నెల రోజుల తరువాత గుహలో నుండి రక్తము ప్రవాహంలాగా బయటకు వస్తూ ఉంటుంది. అది చూసిన సుగ్రీవుడు రాక్షసుడి చేతిలో మా అన్న వాలి మరణించాడు అని భావిస్తాడు. అన్న కోసం ఎంతో దుఃఖిస్తాడు. చివరిగా ఏమనుకుంటాడంటే, మా అన్న మహాబలవంతుడు, ఈ మాయావి మా అన్నను చంపేశాడు, ఈ రాక్షసుడు మళ్ళా వచ్చి కిష్కింద మీద పడే అవకాశం ఉంది అని ఆలోచించి ఒక మహాపర్వతాన్ని తీసుకొని వచ్చి ఆ గుహ ముఖ ద్వారానికి అడ్డుగా వేస్తాడు. వేసి అక్కడి నుండి కిష్కింద వాలి మరణించాడు అని అందరికీ చెప్పి అన్న కోసము సుగ్రీవుడు ఎంతగానో దుఃఖిస్తాడు.
అయితే రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు అని సుగ్రీవుడికి ఇష్టం లేకపోయినా కూడా మంత్రులు బలవంతంగా ఒప్పించి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేస్తారు. కొంతకాలం సుగ్రీవుడు రాజ్యపాలన కూడా చేస్తాడు. ఇంతలో వాలి ఆ రాక్షసుణ్ణి చంపి కిష్కింధకు చేరుకుంటాడు. సింహాసనం మీద ఉన్న తమ్ముణ్ణి చూసి మహాక్రోధంతో చంపడానికి ప్రయత్నం చేస్తాడు. సుగ్రీవుడిని అక్కడి నుంచి పారిపోతాడు. ఎంత చెప్పినా జరిగింది వినిపించుకునే పరిస్థితుల్లో వాలి ఉండడు. ఏమి జరిగిందో తెలుసుకోవాలనే ఆలోచన అతనికి లేదు. అతని బలము, అతని గర్వము తమ్ముణ్ణి దూరం చేసింది. ఆఖరికి సుగ్రీవుడి భార్య రుమని కూడా బంధిస్తాడు. సుగ్రీవుడిని ఇంటి నుంచి తరిమేసిందే కాక ఎక్కడ సుగ్రీవుడు ఉన్నా కూడా చంపడానికి వెంటాడతాడు. చివరికి సుగ్రీవుడు అంతా తిరిగి తిరిగి వాలి వలన భయపడి ఋష్యమూక పర్వతం మీద చేరతాడు. ఋష్యమూక పర్వతం పైకి వాలి వెళితే మరణిస్తాడు అని మహర్షులు శాపం పెట్టి ఉన్నారు. ఆ కారణంగా ఆ పర్వతం పైకి వాలి వెళ్ళలేడు. ఆ ధైర్యంతో సుగ్రీవుడు తన స్నేహితులతో కలిసి ఆ పర్వతం మీద నివసిస్తూ ఉన్నాడు. ఇక్కడ చిన్న అపార్థము, వాలిలో కలిగిన అహంకారము, గర్వం వలన తమ్ముణ్ణి కోల్పోయాడు. తమ్ముడు భార్యని అపహరించి ధర్మభ్రష్టుడయ్యాడు. ఎంతో సంపద ఉంది, ఎంతో బలం ఉంది, కానీ ధర్మం లేదు. లేని కారణంగా భగవంతుడి చేతిలో మరణించాడు. అదే నా తమ్ముడే కదా అనుకుంటే ప్రాణాలు దక్కాయి కదా. ఇలానే అపార్థాలు, గర్వం, అహంకారాలతో మనలో చాలామంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. శాంతి, సహనము, ఓర్పుతోటి లాభము, క్షేమము కలుగుతాయి. కానీ గర్వాలు, అహంకారాల వలన, అపార్థాల వలన నష్టము తప్ప మేలు ఎప్పుడు కలగదని అందరూ తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.